హాస్పిటల్స్లో ఉండి కొంచెం స్ట్రగుల్స్ అవుతున్నా నేను. సో అమ్మాయికి యాక్సిడెంట్ అయ్యి సూసైడ్ చేసుకొని చనిపోయిందని చెప్పేసి ఒక వార్త వచ్చింది. అమ్మ బంగారు నాకు నాకు చాలా అంటే చాలా ఇష్టం. డైరెక్ట్ చనిపోతే అయిపోతుంది కదా, ఇవన్నీ బతికి మళ్ళీ బాధలు ఎందుకు అని నాకు అనిపిస్తుంది.
మనము బతికినట్టే ఈ దేశం మీద.
తోడు లేక నలిగింది సమయం.
అర్థం కాదు.
ఏం చేసుకుంటావు? నీకేమైనా పిచ్చా? చెప్ప పగులుతుంది. నేను మమ్మీకి ఫోన్
వాటిలో పోయి నిద్రపోతే బాగుంటుందంత అనిపిస్తుంది నాకు.
వెలుగులు కనిపించని గీతే గీసారా.
Love you so much.
Love you too.
Baby, he loves you, he loves you, he loves you.
Strong ఉంటే మనల్ని కాదనుకున్న వాళ్ళు కూడా మన దగ్గరకు వచ్చేస్తారు. సో ఎవ్వరు ఇట్లా చేయకండి. Sorry. So hi guys, welcome back to our channel Deepika Official seven. So యాక్చువల్గా ఇన్ని రోజుల తర్వాత videos ఏంది అని చూస్తున్నారా, కొంచెం నాకు హెల్త్ బాగాలేకున్నది, హాస్పిటల్స్లో ఉండి కొంచెం స్ట్రగుల్స్ అవుతున్నా నేను. సో అందుకని చెప్పేసి వీడియో స్టా videos ఇన్ని రోజులు వేయలేదు. ఏంటి అంటే కొంతమంది వల్ల నేను సఫర్ అవ్వాల్సి వస్తుంది నా లైఫ్లో. సో అందుకని చెప్పేసి హాస్పిటల్స్ అక్కడ ఇక్కడ వెళ్ళి కొంచెం సెలైన్స్ పెట్టించుకొని, సో చాలా అంటే చాలా జరిగినాయి ఈ గ్యాప్లో. అందుకే videos వేసి videos తీసే అంత టైం లేకుండే నాకు. సో అందరికీ సారీ. ఇప్పటి నుంచి కంటిన్యూస్గా videos వస్తుంటాయి, కంటిన్యూస్గా చూడండి, support చేయండి నాకు. సో ఓకే, ఇప్పుడు నేను మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, నిన్న మొన్న మా friend ఒక అమ్మాయికి యాక్సిడెంట్ అయ్యి సూసైడ్ చేసుకొని చనిపోయిందని చెప్పేసి ఒక వార్త వచ్చింది. సో దానివల్ల కూడా కొంచెం నేను ఇబ్బందిగా ఫీల్ అవుతున్నా. చాలా మంచిగా ఉంటుండే అమ్మాయి చిన్నప్పటి నుంచి. సో కొన్ని కొన్ని ఉంటాయి కదా ఫ్రెండ్స్ అన్నాక కొన్ని కొన్ని ఉంటాయి. సో like నాకేమనిపించింది అంటే, ఇప్పుడు అదే సిచ్యువేషన్ నాకు వస్తే నా ఫ్రెండ్స్ ఎలా రియాక్షన్ రియాక్ట్ అవుతారు, నా నా పెయిన్ వాళ్ళు ఎలా తీసుకుంటారు అని చెప్పేసి నేను నన్ను చేద్దాం అనుకుంటున్నాను. నాకు ఒక మంచి friend ఉంది, నిషా నా బెస్ట్ friend, కానీ ఒక మంచి friend ఉంది నాకు. ఆమె పరిచయం అయ్యే కరెక్ట్ ఒక త్రీ ఇయర్స్ అవుతుంది. ఆమెకి నేను ఇప్పుడు కాల్ చేసి నేను అసలు ఉండట్లేదు లైఫ్లో, ఈ రోజుకి నాది లాస్ట్ డే అని చెప్పేసి చెప్దాము అని చెప్పేసి నేను అనుకుంటున్నా. తనకి prank కాల్ చేద్దాం అనుకుంటున్నా. సో ఒకసారి అయితే ఇప్పుడు ఆమెకి కాల్ చేసి ఇట్లా చెప్దాము. సీరియస్లీ చెప్తున్నా, తనకి ఏం తెలియదు అసలు. అసలు నేను ఆమెతో మాట్లాడక కూడా ఫైవ్ డేస్ అవుతుంది. నాకు హెల్త్ బాగాలేదు అని చెప్పేసి తనకు తెలీదు. ఇప్పుడు నన్ను చూసి అసలు ఏమంటుందో ఏమో, నాకు భయం అవుతుంది. నిషా తర్వాత నాకు బెస్ట్ ఆఫ్ the best అంటే mammu బంగారు. నాకు నాకు చాలా అంటే చాలా ఇష్టం. కానీ ఇప్పుడు అసలు ఎట్లా రియాక్ట్ అవుతుందో సీరియస్లీ భయం అవుతుంది. ఒకసారి అయితే మీకు కాల్ చేసి చూద్దాం, మనం ఏమంటుందో చెప్దాము. నాకు టెన్షన్ అవుతుంది. ఆ పిల్లకి చాలా రోజుల తర్వాత కాల్ చేస్తున్నాను కాబట్టి ఏమంటుందో భయం అవుతుంది. కాల్ లిఫ్ట్ చేస్తుంది. హలో
హలో.
బంగారం, ఎక్కడున్నావు తల్లి?
ఆ, ఇంట్లో.
ఏం చేస్తున్నావు?
ఏం చేయట్లే, నువ్వేం చేస్తున్నావు?
అసలు నా సిచ్యువేషన్ ఏం బాగాలేదు బంగారం.
ఏమైందమ్మా?
ఏమైంది, ఏదో ఒకటి అయితేనే ఉంటుంది లైఫ్ అన్నప్పుడు,
అంతేనా?
అంతే కదా మరి.
పెద్ద పెద్ద మాటలు వస్తున్నాయి.
ఏమో ఇంకా నాకు చాలా ఎట్లా అంటే మొత్తం ఎట్లనే ఉందమ్మా. మొన్న మా friend ఒక అమ్మాయి సూసైడ్ చేసుకొని చనిపోయింది కొంచెం విషయం వల్ల, వేరే విషయం వల్ల.
ఆ,
సో నాకు అదంతా గుర్తొచ్చేసరికి అసలు నేను ఉండాలా ఉండొద్దా, ఇక్కడికి ఆపేద్దామా అని ఆలోచిస్తున్నా నేను
ఏం పంపిస్తావు?
లైఫ్.
తోడు లేక నలిగింది.
ఓహో, అవన్నీ ఎందుకు మాట్లాడుతున్నావు కానీ చెప్పు, తిన్నావా?
నాకు అసలు ఎట్లా ఉంది తెలుసా, నిజం చెప్తున్నా mammu, సీరియస్లీ చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. నేను రోజు ఏడుస్తున్నా. నీకు ఈ ఫైవ్ డేస్ కాల్ చేయకపోవడం రీజన్ కూడా నాకు వన్ వీక్ ఎక్కువ అవుతుంది నేను హాస్పిటల్స్లో ఉన్నాను. నీకు తెలుసా ఈ విషయము? చెప్పారో చెప్పలేదో I don't know, but నేనైతే ఇన్ని రోజులు హాస్పిటల్స్లో ఉండి సిలైన్స్ పెట్టించుకొని నాకు అసలు నా హెల్త్ నాలో లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
இருந்துமே உனது விழியிலே ஜீவன்.
ఆ తెలుసు, శ్రావణ్ అన్న చెప్పిండు.
ఏం చెప్పిండో ఏమో, నాకేమో నువ్వు కాల్ చేయలేదు, ఎవ్వరు నాకు కాల్ చేస్తలేరు, అసలు ఫోనే ఇస్తలేరు నాకు. నా టెన్షన్ నాకు స్టార్ట్ అయింది, అసలు ఏం చేసుకోవాలో నాకు. అరే ఒకటేసారి ఆ బెడ్ మీద నుంచి డైరెక్ట్ చనిపోతే అయిపోతుంది కదా, ఇవన్నీ బతికి మళ్ళీ బాధలు ఎందుకు అని నాకు అనిపిస్తుంది.
ఏ అవన్నీ మాట్లాడకు, ఏం కాదు.
నిజం చెప్తున్నా నేను ఇప్పుడు, నేను ఎవ్వరు లేరు నా పక్కన, నేను ఒక్కదాన్నే ఉన్నా. నేను ఇప్పుడు ఏదో ఒకటి చేసుకోవడానికి కూడా రెడీగా ఉన్నా, అది నా పాయింట్. అందుకే నేను నీకు చెప్దామని కాల్ చేసిన.
పిచ్చి పిచ్చి ఏం చెయ్యకు. మమ్మీ లేదా ఇంట్లో?
ఎవ్వరూ లేరు ఇంట్లో, నువ్వు ఎవరి గురించి అడగాల్సిన అవసరం లేదు. కానీ నేను ఇప్పుడు ఏదో ఒకటి చేసుకోవడానికి రెడీ అయిపోయినా మమ్ము. నాకు బతకాలని లేదు సీరియస్లీ. నాకు అందరి గురించి ఆలోచించి ఆలోచించి ఎమోషనల్ అయిపోతున్నా నేను.
అవన్నీ మనం ఆలోచించొద్దు, ఏం కాదు. లైఫ్ ఎట్లుంటే అది అట్లనే పోతది, కానీ మధ్యలో మనం ఏం చేయొద్దు కదా.
ఏం చేయొద్దు కానీ నాకు ఎందుకు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఆలోచించుకుంటే ఎమోషనల్ అయిపోతున్నా నేను, అసలు ఉండలేకపోతున్నా సీరియస్లీ.
అయినా అసలు ఇప్పుడు నీకేం బాధ వచ్చింది చెప్పు, నీకేం తక్కువ అయిందని ఏడుస్తున్నావు?
చాలా ఉన్నాయి మమ్మీ నాకు, చాలా అంటే చాలా ఉన్నాయి.
ఆ చాలానే ఒక్కటి చెప్పరా అది నేను
కొన్ని విషయాలు చెప్పుకోలేనిటివి, కొన్ని విషయాలు చెప్పుకునే అసలు ఉన్నా కూడా నేను ఏం చేయలేకపోతున్నానే, అది నా బాధ. ఒకరు వస్తుంటారు,
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
లైఫ్ లో ఒకరు వస్తుంటారు, ఒకరు పోతుంటారమ్మా. కానీ
అవును, వస్తారు పోతారు అంతే. వాళ్ళ గురించి ఆలోచించుకుంటుంటే మనము బతికినట్టే ఈ దేశం మీద.
తోడు లేక నలిగింది సమయం.
ఏమంటున్నా అంటే నేను ఇప్పుడు మనం ఒకరు కావాలనుకున్నప్పుడు వాళ్ళు లేకపోతే అసలు లైఫ్ ఎట్లుంటుందో చెప్తలే. అయినా విషయం అంతా పక్కన పెడితే నాకు ఎందుకు అసలు లైఫే వద్దనిపిస్తుంది సీరియస్లీ.
అయినా నువ్వు ఎవరిని కావాలనుకుంటున్నావు ఇప్పుడు? నాకు అర్థం కాకడతా.
నాకు నువ్వు కావాలనుకుంటున్నా.
అవ్వా, నేనుంటా,
నేను నీతో కలిసున్నా, నువ్వు నాతో కలిసున్నా.
నేను ఏడుకోతా, నేను ఏడుకోను కానీ చెప్పు.
కాదమ్మా, ప్లీజ్ అమ్మా, అర్థం చేసుకో తల్లి బంగారం, ప్లీజ్. నాకు అసలు ఉండాలని లేదు మమ్ము, నేను ఉండలేకపోతున్నా.
నీకు అవన్నీ మాట్లాడద్దు దీపు, ఏం కాదు, వదిలేసేయి, మంచిగా ఉండు.
కాదు మమ్ము, నేను ఉండలేనే, నేను ఉండలేను, అసలు బతకలే నేను అని చెప్తుంటే నీకు అర్థం కావట్లేదా? నేను నీకు ఏదో చెప్పే చెప్పి చేసుకుందామని నేను అనుకుంటే నువ్వు అసలు ఏంది నాకు అర్థం కాదు.
ఏం చేసుకుంటావు? నీకేమైనా పిచ్చా? చెప్ప పగులుతుంది. నేను మమ్మీకి ఫోన్ చేయాలా?
ఎవరికి ఫోన్ చేయాల్సిన అవసరం లేదు ఇప్పుడు, ఎవరు లేరు ఇంట్లో.
ఇంట్లో ఎవరు లేరని పిచ్చి పిచ్చి చేసావా?
పిచ్చి పిచ్చి చేయడం కాదు mammu, నీకు అర్థమవుతుందా? నాకు అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. నేను చనిపోవడానికి రెడీ అయిపోతున్నా. అంత కావాలంటే నువ్వు వీడియో కాల్ చేసి చూసుకో.
ఏ నువ్వు నువ్వు ఇడికి నువ్వు నడువు, ఇడికి వచ్చేసాయి నువ్వు ఫస్ట్.
నేను ఎక్కడ రాను mammu, నాకు అసలు ఉండాలని లేదు mammu, నేను ఉండలేను mammu, ప్లీజ్ siryas. నాకు చాలా బాధ అనిపిస్తుంది.
నువ్వు ఆ ఇంట్లో ఉన్నన్ని రోజులు అట్లనే చేస్తావు, ఊకే వాళ్ళని గుర్తు తెచ్చుకుంటా వీళ్ళని గుర్తు తెచ్చుకుంటూ ఉంటావు. నోరు మూసుకొని ఇటు వచ్చేసేయ్.
ఎవరు ఎవరిక చివరి కోరిక.
ఎటు నాకు ఎవరు అవసరం లేదు,
ఎవరు అవసరం లేదా?
నాకు ఎవ్వరు అవసరం లేదు, నాకు ఎవ్వరు వద్దు కూడా. నేను అసలు ఉండలేను సీరియస్లీ, నేను అసలు వద్దు, నాకు అసలు ఈ లైఫే వద్దు నాకు.
ఇప్పుడు చెయ్యకు చెప్తున్నా, ఏడవకు.
నేను రోజు ఏడ్చి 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 నా నా లైఫ్ మీద నాకే విరక్తి వచ్చేసింది.
ఎందుకు ఏడుస్తున్నావు?
అంత అంత అయిపోతున్నా నేను.
ఏడవకు దీపు. ఇప్పుడు ఏడుస్తే ఏమొస్తుంది చెప్పు నీకు? ఏడవకమ్మా.
నాకు వద్దమ్మా ఈ లైఫ్ వద్దు అసలు. ఎవరి గురించి ఆలోచించకుండా ప్రశాంతంగా కాటిలో పోయి నిద్రపోతే బాగుంటుందంత అనిపిస్తుంది నాకు.
ఏ వెలుగులో కనిపించని గీతే గీసారా.
నాకు ఎవ్వరు వద్దు, ఏమొద్దు.
ఊకే అవన్నీ ఆలోచించకుండా సైలెంట్ ఉండు, సరేనా? ఊకే పిచ్చి పిచ్చి చెయ్యకు దీపు, అవసరమా? మంచిగా లైఫ్ ఎందుకు ఖరాబ్ చేసుకుంటున్నావు చెప్పు? ఇప్పుడు మంచిగా యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నావు, ఏదో ఒకటి చేసుకొని ఉండక నువ్వు ఎందుకు చెప్పు? నేను ఇప్పుడు ఏం చేస్తలేను ఏం చేస్తలేను అంటే టైం వస్తది, ఏదో ఒక టైం వచ్చినప్పుడు నువ్వు ఏదో ఒకటి చేసుకుంటావు కదా.
అదే అమ్మా, నీకు అర్థమవుతుందా నేను ఏం చెప్తున్నా అంటే,
ఆ,
ఇప్పుడు ఉండాలని లేని సిచ్యువేషన్లో ఎట్లా ఉంటాం చెప్పు. ఒక బాధ, ఒక మాట.
నీకెందుకు ఉండాలనిపిస్తలే చెప్పు?
నువ్వు నా పక్కన లేవు కాబట్టి ఉండాలనిపిస్తలే.
క్షణమొదలక నీతో ఉంటా.
హలో,
ఆ
నువ్వు నా పక్కన లేవు కాబట్టి ఉండాలనిపిస్తలేదు mammu.
నేనా? నేను పక్కన ఉండాలా? సరే వస్తాలే.
ఎప్పుడు వస్తావు?
ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తా. ఎప్పుడు రావాలి చెప్పు?
నువ్వేం రావద్దు, నేనే నీ దగ్గరికి రాక చాలా రోజులు అవుతుంది కదా, నేనే ప్లాన్ చేసుకొని వద్దాం అనుకున్నా.
ఆ,
బట్ చెప్పను నీకు నేను ఎప్పుడు వస్తానో చెప్పను, సర్ప్రైజ్.
మళ్ళీ వచ్చేయి.
సరే కానీ వచ్చేంత వరకు ఉంటానో ఉండనో తెలియదు కానీ నేను చచ్చిపోతే ఇంక ఇప్పుడు.
ఓ ఆ, చచ్చిపో.
ఓవర్ యాక్షన్ అర్థమవుతుందా?
mammu నిజంగా అమ్మ నాకు బాధ అనిపిస్తుంది మమ్మ, బాగా చాలా.
ఏ ఏం బాధ చెప్పు నీకు, నాకు అర్థం కాకడితే ఏం బాధ ఉంది? నాకే లేదు, నీకేం బాధ ఉంది చెప్పు.
నీకు లేదంటే లైఫ్లో అందరు ఉన్నారమ్మా, నాకు ఎవ్వరు లేరు కదా, మమ్మీ డాడీ.
నాకా నాకెవరు చెప్పు, నాకెవరు? నాకు మమ్మీ డాడీ ఉన్నా కూడా నేను వాళ్ళతో ఉండను కదా, సపరేట్ ఉంటా నేను. నేను ఒక్కదాన్ని ఉంటా. నాకు ఎవరు
ఉమ్.
ఎవరు ఎవ్వరు గురించి ఆలోచించొద్దు తెలుసా. మనమేదో మనం ఉండాలంతే. ఎప్పుడు వాళ్ళు మనతో ఉంటారు, వీళ్ళు మనతో ఉంటారు అంటే వాళ్ళు ఈ రోజు ఉంటారు, రేపు ఉండరు. అవన్నీ ఆలోచించుకుంటూ ఉండొద్దు. నీ లైఫ్ నువ్వు లీడ్ చేసుకో. ఒక్కదానివైనా సరే నీ లైఫ్ తో నువ్వే ఉండాలి.
నేను ఉండనమ్మా, నాకు నాతో అవ్వట్లేదు, నేను ఉండను.
కానీ వేరే వాళ్ళతోని ఉండాలి. ఉండను అంటే ఇక అది నేనేం చెప్పలేను దీపు, ఇక నీ ఇష్టం.
అంటే ఇంక ఇప్పుడు
ఎవరి గురించి ఆలోచించొద్దు తెలుసా. ఈ రోజు ఉంటారు, రేపు ఉండరు. అంతేగాని వాళ్ళకి మనం లైఫ్ కాదు, మనకి వాళ్ళు లైఫ్ కాదు.
ఉమ్,
మనం అనుకుంటాం వాళ్ళ వాళ్ళతో ఉంటే బాగుంటది, వాళ్ళు మనతో ఉంటే బాగుంటది అని, కానీ వాళ్ళు ఉండరు కదా మనతో. వాళ్ళకి ఇష్టం ఉన్న వాళ్ళతోని ఉంటారు అంతే. ఎవరి గురించి ఆలోచించకు, నీ లైఫ్ లో నువ్వు లీడ్ చేసుకో సైలెంట్ గా అంతే.
ఉమ్.
ఎవరి గురించి ఆలోచించకు.
Mammu
ఆ
love you so much.
Love you too.
Baby, he loves you, he loves you, he loves you.
నేనేమన్నా చేసుకుంటా అనుకున్నావా పిచ్చి తల్లి? నీ మీద prank చేశాను నేను.
Prank
అవును, ఎట్లుంది, ఎట్లా అనిపించింది? నిజం అనుకున్నావా?
అనుకున్నా.
నిజంగా చేసుకుంటుందిరా బాబు ఇది, అందుకే ఇక్కడికి వచ్చేస్తే బాగుంది అనిపించిందా?
ఆ మరి నువ్వు అట్లనే మాట్లాడినావు. అయినా నా మీద prank చేస్తావా నువ్వు? వచ్చి
అంటే నిజంగా నిన్న మొన్న ఒక friend అది ఇన్సిడెంట్ అయింది, అది అది గుర్తొచ్చింది సడన్ గా నాకు. అసలు ఏం చేయాలో అర్థం కాల. నా హెల్త్ కూడా బాగాలేదు, ఫైవ్ డేస్ హాస్పిటల్స్ లో ఉన్నా నేను. నీతో మా మన ఇద్దరు రిలేషన్ ఏమో అసలు ఎక్కడెక్కడో అయిపోయింది త్రీ ఇయర్స్ నుంచి. అందుకని చెప్పేసి చాలా నేను మాట్లాడి అని చెప్పేసి కాల్ చేసిన నీకు. నార్మల్ గా చేద్దాం, ఏమంటారో మన అంటే నమ్మిన తనకి ఏముందో కనుక్కుందాం అని చెప్పేసి, నేను ఇట్లా చేసుకుంటా నువ్వు ఎట్లా ఫీల్ అవుతావు అని చెప్పేసి నీకు కాల్ చేసి prank చేసా.
ఏ పెట్టింది.
అమ్మో కట్ చేసింది. సో దాంతో తర్వాత మాట్లాడతాను నేను. ఏంటంటే మనము ఒకరు చేశారని చెప్పేసి మనం చేయొద్దు, మనం స్ట్రాంగ్ ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం స్ట్రాంగ్ ఉంటే మనల్ని కాదనుకున్న వాళ్ళు కూడా మన దగ్గరకు వచ్చేస్తారు.
మన దగ్గరకు వచ్చేసి హ్యాపీగా ఉంటారు వాళ్ళు. సో ఏంటి అంటే చెప్పేది, మనము ఒకరి గురించి ఆలోచించి మనము స్ట్రగుల్ అవ్వడం కన్నా మనము సైలెంట్గా మనల్ని వదిలేసిన వాళ్ళు మనల్ని సైలెంట్, మనం సైలెంట్గా ఉంటే వాళ్ళే మన దగ్గరికి వస్తారు. అది మనకి కావాల్సింది. సో ఎవ్వరూ ఇట్లా చేయకండి. సారీ, ఎవరి లైఫ్ వాళ్ళకే ఉంటుంది. సో ఏం చెప్తున్నానంటే నాకు సీరియస్గా అవ్వట్లేదు. ఓకే, సో ఎవ్వరు లైఫ్లో ఇలా చేయకండి, అందరి లైఫ్ హ్యాపీగా చూసుకోండి. సో అంటే then ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe my video, my channel. మీరు ఇట్లనే నాకు support చేస్తూ ఉండాలి. సీరియస్లీ నాకు అవ్వట్లేదు మాట్లాడదామన్నా.
గుండెలో ఇదేమిటో కొండంత ఈ.
సో ఇప్పుడు తనకి నేను ఆన్సర్ చెప్పుకోవాలి. So thank you so much, bye guys. ఆపేసిరా.